వెనకాల లారీ ఒకటి హిట్ చేసింది. Four plus three seven members మేము ఫోర్ తెచ్చాం, వీళ్ళు త్రీ తెచ్చినారు. అటెండర్స్ కూడా ఉన్నారు. మేము గంగవరం వన్ నాట్ ఎయిట్ స్టాఫ్. యాక్చువల్గా eleven forty five eleven fifty అరౌండ్లో మాకు కాల్ వచ్చింది. సో పొన్నమాకనపల్లి బెంగళూరు హైవే దగ్గర యాక్సిడెంట్ అయింది, ఒక పది మంది స్టూడెంట్స్ ఉన్నారని చెప్పారు. ఇమీడియట్గా మేము ఫాస్ట్గా వెంటనే మూవ్ అయిపోయినాము. మూవ్ అయిపోయి మళ్ళీ అతనికి కాలర్ వాళ్ళకి కాల్ చేసినాము. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు మన పలమనేరులో ఎలీనా స్కూల్ దగ్గర ఉన్న Kinder care Kinder care school bus bus అని చెప్పారు. సో ఎక్కువ మంది ఉంటారు కదా అనేసి మేము అలర్ట్ అయ్యే అలర్ట్ అయ్యి మిగిలిన రెండు అంబులెన్స్లు కూడా అలర్ట్ చేసాం, పలమనేరు పెద్ద పంజాని. సో త్రీ వెహికల్స్ అక్కడ స్పాట్కి చేరు చేరుకున్నాము. అక్కడ వెళ్తే వీళ్ళు వచ్చి యాక్చువల్గా పలమనేరు నుంచి బెంగళూరు వెళ్ళారంట పిల్లల్ని పిలుచుకొని హెల్త్ చెకప్స్కి. మంత్లీ మంత్లీ అలా వెళ్తారంట. హెల్త్ చెకప్స్ చేసుకుని వస్తూ ఉండగా పొన్నమాకనపల్లి అక్కడ జంక్షన్స్ దగ్గర హైవేలో, నేషనల్ హైవేలో వెనక నుంచి లారీ వచ్చి ఆ వెహికల్ని హిట్ చేసింది. ఇది తుఫాన్ వెహికల్ లాగా ఉంటుంది, ten plus two twelve members కూర్చోవచ్చు దానిలో. వెనక నుంచి వచ్చి దీన్ని హిట్ చేయడం వల్ల అందులో ఉన్న టోటల్ లెవెన్ మెంబర్స్ మేము ట్రాన్స్పోర్ట్ చేసింది. అందులో అరౌండ్ నైన్ నైన్ మెంబర్స్కి మాత్రం ఇంజుర్డ్ ఉంది. ఆ నైన్ మెంబర్స్లో ఒక ఫోర్ మెంబర్స్కి సివియర్గా హెడ్ ఇంజరీ ఉంది, మిగిలిన అందరికీ చిన్న చిన్న గాయాలతో ఉన్నారు. సో అందరూ కొంచెము వికలాంగులు పిల్లలు మొత్తము, అది కైండర్ కేర్ స్కూలు, చిన్న ఇంజరీస్తో ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా మేము గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకొచ్చి అడ్మిషన్ చేశాము. వెంటనే డాక్టర్లు అందరూ ఫాస్ట్గా వాళ్ళకి కేర్ అనేది తీసుకున్నారు. సో ఈ విధంగా జరిగింది.
అంబులెన్స్లో పైలట్ పనిచేస్తున్నాను నేను. ఇక్కడ పొనమాకనపల్లి దగ్గర ఆర్టీఏ యాక్సిడెంట్ జరిగిందని మాకు డిస్పాచ్ ఇంకా కాల్ వచ్చింది. మేము పోలే వెళ్ళేసరికి కిండర్ కేర్ స్కూల్ బస్సు వెనకాల లారీ ట్యాంకర్ కొట్టింది. కొట్టిన తర్వాత మేము ఎమర్జెన్సీకి వెళ్ళి మా బండిలో సాధ్యమైనంత ఒక ఏడు ఎనిమిది మందిని తీసుకొచ్చి హాస్పిటల్లో చేర్చాం. Tanker lorry.
ऐसा बच्चे है पूरे उनको जरा कल पूरे बच्चे बच्चे इनको महीने एक बार, दो छह महीने को एक बार कैंप लगा सेंटर्स उनको।